Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి Eggbiryani ఎలా రెడీ చేయాలి ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. మనం తయారీ విధానం ఏంటి, ఏమేమి వేసాము ఏమిటి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి మనం Eggbiryani అయితే రెడీ చేద్దామండి. తయారీ కోసం ఒక బాండ్లీ అయితే సిద్ధం చేసుకొని దాంట్లో ఒక స్పూన్ కానీ లేదా 2 స్పూన్లు కానీ వేసుకోండి మీరు రైస్ని బట్టి. దాంట్లోనే పసుపు వేసేసాను. పసుపు వేసి గుడ్లు అయితే 6 గుడ్లు ఉడకబెట్టుకుని పెట్టుకుని 5 కానీ 6 కానీ మీ జనాన్ని బట్టి 2 కానీ 3 కానీ మీ ఇష్టం అండి. మేము ఇక్కడైతే కనుక 5 కోడిగుడ్ల వరకు వేసేసి Eggbiryani అనేది చేస్తాను నేను. 5 గుడ్లు కూడా వేయించేసుకుంటాను. ఇలాగా లైట్గా వేయించుకున్నాక లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక పసుపులో వేయడం వల్ల మనకి ఆ పేలుతూ ఉంటాయి కదండి, పట్ పట్ అంటాయి కదా, అలా పేలకుండా మనం కలర్ అనేది చేంజ్ అవుతుంది, అంటే నీచు వాసన కూడా పోతుంది. ఈ విధంగా వేయించుకున్న గుడ్లని సైడ్ తీసి పెట్టేసుకోవాలి. ఇలాగా ఒక బౌల్లో కానీ లేదా ఒక గిన్నెలో కానీ తీసేసుకోండి. అది తర్వాత ఏం చేయాలనేది తర్వాత చూద్దాం. ఇది ఇంట్లోనే హోల్ గరం మసాలా, చెక్క, లవంగ, సాజీరా, పచ్చిమిర్చి, స్టార్ పువ్వు, తర్వాత ఒక ఉల్లిపాయ. మనకి ఇవేనండి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేది ఇవే. ఈ ఉల్లిపాయ, సాజీరా అంటే హోల్ గరం మసాలా అనేది బాగా వేగాలి. మనం వేయగానే కూడా ఆ నూనెలోనే వేగిపోతాయండి, అందుకే ఉల్లిపాయ అనేది వేసేసాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం నైట్ అన్నం కానీ లేదా కొంచెం అన్నం ఉండిపోయింది అనుకున్నప్పుడు, కూర ఏమీ లేదనుకున్నప్పుడు, లేదా ఇలా Eggbiryani చేసి పెట్టారంటే అదే Eggbiryani మనం బయట తెచ్చుకోవాలంటే 100 రూపీస్ ఉంటుంది. అదే ఇంట్లో 25 రూపాయలతో చేసేసుకోవచ్చు కదండి. 5 గుడ్లు అంటే 25 రూపాయలు, 25 రూపాయలతో చేసుకోవచ్చు కదా. ఇద్దరు ముగ్గురు తినచ్చు అంతగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం బాగా గోల్డెన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కానీ మీరు ఫ్రెష్గా చేసుకున్నది మాత్రమే వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మార్కెట్లో వచ్చేది అలాంటిది వేసారంటే కనుక పుల్లగా ఉంటుంది తప్పితే టేస్ట్ అనేది రాదు కూరలకి, అది గమనించాలి. బాగా వేగాలండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి కారం, తగినంత కారం. ఎగ్ బిర్యానీకి కారం ఉంటేనే బాగుంటుంది, కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. కారం ఎంత వేసానో ఉప్పు కూడా అంతే వేస్తున్నాను. 1 స్పూన్ కారం, 1 స్పూను ఉప్పు వేసాను. పావు టీ స్పూన్ వరకు గరం మసాలా. ఇంట్లో చేసిన గరం మసాలా అండి, మీరు ఏదైనా యూజ్ చేయొచ్చు, ఇదే అని ఏమీ లేదు. మీరు తినే ఘాటును బట్టి ఏ మసాలా అయినా చాయిస్ చేసుకోవచ్చు.
ఇక్కడ టమాటో వేస్తున్నాను. ఒక చిన్న టమాటో ముక్క, ఎక్కువగా వేయట్లేదండి, టేస్ట్ మారిపోతుంది కాబట్టి. ఒక సగము టమాటా ముక్క చిన్నగా కట్ చేసేసి వేసేసి అలాగా ఒక్క క్షణం పాటు మూత పెట్టామంటే ఒక్క 2 సెకండ్లోనే అది మగ్గిపోతుంది. ఎక్కువగా ఏమీ టైం తీసుకోదు కాబట్టి మనకు త్వరగానే అయిపోతుంది. ఈ గుడ్లు కూడా వేసేసామంటే కనుక మనకి మంచిగా ఉప్పు కారం అన్నీ పడతాయండి. అందుకోసమే ఈ మసాలా అనేది గుడ్లు గట్ట వేసేస్తే ఆ మసాలా గుడ్లకు పట్టి బాగుంటుంది. రైస్ అయితే ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్న రైసే కాబట్టి ఎంతసేపో పట్టదు. దీంట్లోనే నీళ్ళు వేసుకుని ఉడికించుకుంటారు, అది వేరే టైపు, నేను ఆల్రెడీ చేసి చూపించాను. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అన్నం ఉందనుకున్నప్పుడు, ఎవరైనా చుట్టాలు వస్తున్నారనుకున్నప్పుడు మనకి ఈజీ ప్రాసెసింగ్లో చూపించానండి. ఇలాగ కొత్తగా ఒకసారి ట్రై చేయండి. మీరు మామూలుగా చేసే ఉంటారు కదా Biryani, ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే చాలా త్వరగా అయిపోతుంది, ఇన్స్టెంట్గా అయిపోతుందండి. 5 to 5 మినిట్స్లో అయిపోతుంది. గుడ్లు ఒక్క విజిల్ పెట్టారంటే 2 నిమిషాల గుడ్డు అనేది మనకి విజిల్ వచ్చేస్తుంది. ఈ లోపల చిన్న ఉల్లిపాయ ముక్క కోసుకుంటే చాలండి, మనకి Biryani అనేది రెడీ అయిపోతుంది. ఇలా మూత పెట్టేశాక ఒక్క నిమిషం పాటు ఉంచి మళ్ళీ కలుపుకున్నారంటే కనుక ఆ వేడికి రైస్ అనేది బాగా రోస్టెడ్ అయిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చేసిన Eggbiryani పిల్లలతో సర్వ్ చేసుకుని ఫ్యామిలీ ప్యాకేజ్లా తింటే చాలా బాగుంటుందండి. ఇలాగైతే గుడ్లు మీకు కావాల్సిన వేసుకొని చూసారా, మీ పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికి ఇలా రెడీ చేసి పెట్టారంటే వావ్ బిర్యానీనా అంటారు. ఆ విధంగా టేస్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మన Biryani ఎలా వచ్చింది ఏమిటనేది కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. నేనైతే సింపుల్గా చేశాను, మీకు త్వరగా అయిపోతుంది. 5 నిమిషాల్లో అయిపోయే మనకి Eggbiryani అయితే రెడీ చేస్తాను. చూస్తారు కదా, మన వీడియో నచ్చిందా? కొత్తగా చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends.